హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. ఎనభై వేల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, అల్లా నేరడి జమేదారి కోయిలా, చేలు అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, అల్లా నేరడి జమేదారి కోయిలా. ఇక బయలల్లే మల్లయ్య జమేదారి కోయిలా, బయలు బిడ్డ వాళ్ళరా జమేదారి కోయిలా. చేలు అడవి తవ్వ పట్టనా జమేదారి కోయిలా, అడవి బాట పట్టనా జమేదారి కోయిలా. జమేదారి కోయిలా, నాగమల్లెల జమేదారి కోయిలా. చేలు నడిపియ కొండలే జమేదారి కోయిలా, నాగమల్లెల జమేదారి కోయిలా. చెట్టుకు వారిన జమేదారి కోయిలా, సేమంతులెల్లరా జమేదారి కోయిలా. చేలు అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, ఓ అల్లా నేరడి జమేదారి కోయిలా. శ్రీరంగపట్నమే జమేదారి కోయిలా, తానెల్లి వచ్చరా జమేదారి కోయిలా. శ్రీరంగపట్నమే జమేదారి కోయిలా, తానెల్లి వచ్చరా జమేదారి కోయిలా. లోపటేరు మిద్దలే జమేదారి కోయిలా, లోలపు మేడలే జమేదారి కోయిలా. శ్రీరంగపట్నం లోపల అరుణావతి దేవి ఇంటికి వచ్చిండు. అయ్యా ఇంట్లున్నది ఎవరయ్యా? అయ్యా
ఎవరిరా?
నమస్తే, బాగున్నావా?
నమస్తే. కనబడతలేనా?
పొలం కొనిచ్చినావా?
కన కనబడకపోతే అద్దాలు పెట్టుకొని చూడు. మనిషి మంచుకుంటేనే కదా ఇట్లా నడిచేది.
పొలం కొనిచ్చినావా?
ఎవరు నీకెందుకు? ఎవరిరా నువ్వు?
నన్ను ఏర్పాటు చేస్తలేవా?
నిన్ను ఏర్పాటు చేస్తాను. నువ్వు కేసీఆర్ వా, కేటీఆర్ వా, హరీష్ రావు వా, నువ్వు ఎవరివిరా నువ్వు? నా చుట్టపోని బంధువు.
మీ మామ కింద మంత్రితనం చేసిన సుంకని మల్లిగాని కదా,
అయితే ఏంది ఇప్పుడు? మా మామ మంచుకున్నాడా?
మంచిగానే ఉన్నాడు.
మా అత్త మంచుకున్నదా?
బిల్డా బిల్డా దొరకు ఒకటి దొరకు ఒకటి.
అంతే ఏంద్రో
మీ అత్త మంచిగానే ఉన్నది,
మా మరదలు బడి పోతుందా?
పోతాంది.
మరి ఏమో
ఏంది నేను ఎందుకు వచ్చినా అని అడుగుడు లేదు, ఏమి లేదు. పో అయ్యా, నేను ఎందుకు వచ్చినా నీకు తెలియదు,
నాకెట్లా తెలుస్తుంది? నువ్వు చెప్తేనే కదా తెలిసేది.
మరి నువ్వు అడిగితే కానీ నేను చెప్పేది.
నువ్వు నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు వచ్చినావు నువ్వు చెప్పాలిగా, నేను ఎందుకు అడుగుతారా?
అయ్యా నీకు బామర్ది పుట్టిండు అయ్యా, నీకు బామర్ది పుట్టిండు.
ఏంది
నువ్వు పెద్దరాయుడువా పేదరాయుడు అయ్యా?
మాట మాట్లాడితే అర్థం ఉండాలి.
అవు
మాకు బామ్మర్ది పుట్టిందంటే మా అత్త ఇప్పటికే యాభై ఏళ్ళ పెద్ద మనిషి, అప్పుడు సంతానమే ఆలస్యంగా అయిందట.
అవు అవు
నా భార్య ఇప్పుడు ఇరవై ఆరు ఏళ్ళు ఉంటుంది.
వాళ్ళు లేటుగా కన్నా కానీ లేటెస్ట్ కన్నారు అయ్యా. అంతే మరి,
కంటే లేటెస్ట్ చోటు ఉంటుందిరా.
వాళ్ళు గట్టే కన్నారు, నీకెందుకు అవన్నీ?
ఏ మాకు బామ్మర్ది పుట్టిండని చెప్పి నువ్వు అబద్ధం చెప్తే నేను నమ్ముతాను అనుకుంటానావా? నా చెవుల పూలు పెడతానావా? నువ్వు చెవులు కాలు నేను చూస్తానావురా? నా పిన్నదే పెడుతుంది నాకు చెవుల పువ్వు.
షుగర్ లేసి వంకాయలు పెడతాను.
షుగర్లెస్ వంకాయలు పెడతావా నా చెవుల?
అప్పుడు సాటు ఉంటుందని చెప్పి ఒక మండి ఇడిచి మండి ఇడిచినందుకు ముళ్ళు గుచ్చింది. తిమ తిమంటాంది రా, తిమ తిమంటాంది అంటే అనేదా దానికి ముళ్ళు ఉండయా? అయ్యా ఇక నీతో నాకు పని లేదు కానీ మా దొరసాన్ని విలువ
ఏంది నువ్వు నిజంగానేనా మీరు అనేది?
అంటే నేను అబద్ధం చెప్తాను, మన ఇద్దరు ఏం కావాలా?
నువ్వేమని నేనేమన్నా ఏం కావంటే ఏమన్నట్టురా? నువ్వు మా మామ కింద సుంకతనం చేయవాడివి. నేను ఇక్కడ క్షత్రియ రాజునంటే అరవై ఆరు రాజ్యాలకు పేరు పోయిన చక్రవర్తిని. ఇప్పుడు నువ్వు అన్నమాట నిజమేనారా?
అయ్యా పిలువు మా దొరసాన్ని విలువ. ఎన్ని ఎన్ని చెప్పినా నమ్మవు, నీతో నాకేం అవసరం?
గట్ల కాదు కానీ నిజంగా చెప్పరు, నువ్వు అబద్ధమా?
హే బేలా, నేను ఎందుకు అబద్ధం ఆడతా?
అబద్ధమా? నిజంగానేనా?
నాకు పని లేక వచ్చింది అనుకుంటున్నావా? లేకపోతే నాకు
అంటే మా మా ఊరోళ్ళు అంటారంటే వీళ్ళకి తెలిసినట్టే ఉన్నది. ఫోన్ గిట్ల చేయచ్చు
నేను అందరు అందరికి రాంగా చెప్పుకుంటూ వచ్చిన.
అంటే వీళ్ళందరితో చెప్పుకుంటూ నచ్చినవా?
అరుణావతికి మళ్ళా కొడుకు, అరుణావతి వాళ్ళ అవ్వకు కొడుకు పుట్టిండు, అరుణావతికి తమ్ముడు పుట్టిండు, అరుణావతికి తమ్ముడు పుట్టిండు అని అందరితో చెప్పుకుంటూ వచ్చిన.
ఆహా, కొత్త మనిషి కాబట్టి ఊళ్ళకెళ్ళి వస్తా అంటే ఏ ఊరయ్యా అని అడుగుతారు, ఏం పనికి వస్తాన్నవయ్యా అని అడుగుతారు, ఎవరింటికి పోతున్నావయ్యా అని అడుగుతారు.
నేను అడుగుతారు, అడిగినప్పుడు చెప్పుకుంటూ వచ్చిన. అరుణావతి వాళ్ళ ఇంటికి పోతా అన్నా, ఆమెకు తమ్ముడు పుట్టిండు, తెల్లారి ఇరవై ఒక్క దినం ఉన్నది, వాళ్ళ అవ్వాయి తీసుకొని రమ్మన్నారని చెప్పు.
అంటే ఇప్పుడు రేపు తెల్లారితే ఇరవై ఒకటా పేరు పెట్టుడా, డిన్నర్ చేస్తారా?
ఏ నల్లికి నా వారెత్తు ఏం చేస్తాను ఎటు
ఇక వారా చెప్పను వాళ్ళ బామ్మర్దిని చూసుకోవాలి. నా బాధ నాకెరక, నీ బాధ నీకెరక.
ఈడు అలకడా కూడా ఇవన్నోడా? నేను వచ్చిందందుకు నేనేమన్నా ఇప్పుడు ముందు ఈయన చుట్టమా ఇలా భార్య చుట్టమా? నా బిడ్డను తీసుకురాపో, నా అల్లుడిని తీసుకురాపో అంటే అల్లుడు ఒక్కరాత్రి బిడ్డ ఉంటుందట. మా సరిగా నువ్వు మా దొరసాని విలు.
అరే నా సంబరం నాకు నీకెందుకురా? Non sense useless fellow stupid rascal. నా సంతోషం నాకు, నా సంబరం నాకు. నేను ఇన్ని రోజుల వచ్చి పెళ్లి అయి గిన్నె అయితే అత్తగారింటికి పోతే గిన్నె కళ్ళు కొట్టు పోయించే దాతలు లేరు ఎవడు, మందలించేటోళ్ళు లేడు, బ్రాండ్ షాప్ లో తీసుకుపోయేటోళ్ళు లేడు, తాళ్ళల్లో తీసుకుపోయి కళ్ళు తాగించేటోడు ఎవరు లేడు. మంది బావాలందరూ బామ్మర్దులు ఇంటికి వస్తే అత్తగారి ఇంటికి వస్తే పలుసర్పన్న మీద కూర్చుండే పెట్టుకొని ఒక్కొక్క రోడ్ల మీద పోతా అంటే నేను అత్తగారి ఇంటికి పోతేనే పాదాలు పాదరాత్రి నాకు బామ్మర్దున్న పేడ గిట్ల తీసుకుపోకపోవు నా చెప్పి నేను ఎంతో బాధపడ్డా.
ఇక
బాత్రూంలో కూర్చుంటే ఏడ్చిన మా అత్తగారి ఇంటికాడ ఎరికారా నీకు?
ఇక నీకు ఎక్కడ జాగ దొరుకుతలేదు. సరే ఇక నువ్వు ఇవాళ అత్తన్నాడు కదా, అచ్చుడితోనే పోతాడు తా తాగుతూ.
ఏంటిదిరా ఏంటిది పోతాడు?
ఓ బీరో కోటో తీసుకొచ్చి నీ మీద ఇంత పోతాడు.
ఏ ఆడు ఆడు పెరగాలి, పెరిగి పెద్దోడైనాక నన్ను పల్సర్ బండి మీద కూర్చుండే పెట్టుకొని తాళ్ళలో పోతే తాళ్ళలో జంపులు కొడతాం మేము, జంపులు. ఈడెవర్రానంటే మా బావని చెప్పుకుంటున్నాడు. ఈడు నా బామ్మర్దాన్ని నేను చెప్పుకుంటే నేను ఇక చూడాలి గల్లు ఎగిరేసాడు మా అత్తగారు ఊళ్ళే.
ఓయ్యా నువ్వు రావా మా దొరసాని విలు.
అంటే నా ఒక్కనద్దా
చెల్లె అరుణవతి
అరుణావతి ఇట్లా
ఏందయ్యా నా మొగుడు ఇస్తాడు నన్ను.
కదరు కదరే
హలో
పుట్ట మీద పాల పిట్ట జాజి మగులాలి,
ముట్టాపోతే తేలు ఉంటే దాజమగలాలి,
నా పిల్లమంతా
ఆ పుట్ట మీద పాల పిట్ట జాజి మగులాలి,
ముట్టాపోతే తేలు ఉంటే దాజమగలాలి.
మంత్రమేసే మామ కొడుకా జాజి మగులాలి, మందు వేర మామ కొడుకో జాజి మగులాలి, మర్రి కింద రోలు పెట్టి జాజి మగులాలి, మందు నేను దంచబోతే జాజి మగులాలి,
మరి కింద రోలు పెట్టి జాజిమగులాలి, మందు నేను దంచబోతే జాజిమగులాలి.
అయినా చూసే సూపులకు,
ఎవరు రాజ్కుమారా?
రాజు
రాజ్కుమారు నువ్వు బాధపడకురా, ఫోన్ ఏమన్నా ఇచ్చిపోతుంది కానీ బాధపడకు.
అయినా చూసే సూపులకు జాజి మగులాలి,
ఆయన చూసే సూపులాగో జాజిమగులాలి,
బొట్టు పెట్టుకొని తాజ్మగులాలి, ఆ గిట్ట నేను పడితే తాజ్మగులాలి,
పెద్ద తల్లి
భయపడకు, లెక్క గిడతాడు.
అడ్డబొట్టు పెట్టుకొని జాజిమగులాలి, ఆకిట్లా నేను నిలబడితే జాజిమగులాలి.
అయినా చూసే సూపులకు. అప్పుడే వాడు సెల్లు పట్టుకుని చూస్తాడు,
ఎవరు? అబ్బా అది చేసినావు, ఆ పిల్లగా నువ్వు ఎల్లబెట్టినావు.
సెల్లు పట్టుకుని ఆయన నన్నే చూస్తాడు.
ఇక నీ మనసు మళ్ళీ ఈయన మీద పడ్డదా?
విష్ణు చూస్తానావా? విష్ణు చూస్తాడు చూస్తాడు. అయినా అత్త అత్తమాయే దాటి
ఐదు చూపులకు జాజి మంగులాలి, అత్త పోతే అత్తమాయే జాజి మంగులాలి.
ఓరోరి విష్ణు నువ్వు ఎప్పటికీ చూడకు, ఎప్పటికీ చూడకు, ఎప్పటికీ చూస్తే నిన్ను నీకే అప్పచెప్పుతానే ఇంటికి పోతారా.
ఎప్పటికీ
ఎప్పటికీ చూడకు, ఎప్పటికీ నువ్వు చూస్తే నీకే అప్పచెప్పుతా, నీకే అప్పచెప్పుతా.
ఓరోరి విష్ణు కళ్ళకెందుకెళ్ళి నువ్వు చూడకు రావారి, ఎప్పటికీ చూసినావంటే నీకు అప్ప చెప్పుతే నేను ఇంటూర్తికి పోతారా.
నీకు అప్పచెప్పి నేను ఇల్లు దిగి వదరా, నీకు అప్పచెప్పి నేను ఇల్లు దిగి వదరా.
నా మొగడు మొగడంటే మొగడే. అయ్యో నన్ను గింతగానో మాట్లాడిస్తాడు నా మొగడు.
ఓ
శాంతమై శాంతమై డీజే.
నడు అచ్చిన దగ్గర విలువలేదు నాకు, నా ఇంట్లో పెళ్ళం దగ్గర విలువలేదు. ఇట్లాడు గజ్జు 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 అనిపించాలి. కూసో
ఏంది ఏంది పదిహేనేళ్ల కిందనే కూర్చున్నా, మళ్ళా కూర్చున్నా దాని బాగా ఇప్పుడు కూర్చోమంటారు, పోతారని చెప్పి ఇప్పుడు కూర్చొని ఏం చేయాలి నేను?
కూసో కూసో.
ఇప్పుడు కూర్చున్నా ఆనాడే కూర్చోను
ఆ కూర్చుండు కాదే, నాకు భయపడి అనుకుంటారు కూర్చోవాలి.
కూర్చుంటే నా కూర్చుంటారు అనుకున్న పాడుగా.
నాకు అరే
చెల్లె
అన్నా ఏమన్నా
ఏంది చెల్లె నీ ఉండి ఉండి నిన్ను ఈ ఇంట్లో దారపోసే.
ఏం చేయాలన్నా నా గోస ఒకనాడు తెల్లారుతా ఒకనాడు పోతుంటా
అరే నీ
బుక్ అన్నం పెట్టు రాదు మీ
తక్కువ తక్కువ
నేను ఆనాడే అత్తన్న రాజవర్య ఆయన సూపు మంచిగా లేదు, అంత మంచిగా లేదు, ఆయన ఎటు చూసినా ఎటు చూసినా కానీ వాస్తువు లేడు అని చెప్పంటే ఉండి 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 ఈ వీరికప్ప చెప్పిండి
అన్నా ఒకనాడు ఒక్కనాడా ఒకనాడా నెల్లది అన్న సంసారం ఏదో వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని ఎల్ల తీసుకుంటా అత్తాను ఈ మొగోడిని పట్టుకొని.
ఆడేమనుకుంటాడే.
ఇంతలు కదా.
ఒక్కొక్క మొగోళ్ళు చూస్తే సంబరం అన్న సంతోషం, కానీ వీళ్ళని చూస్తే ఏ సంబరం లేదు.
ఇక ఎత్తాండి అవ్వ మాకు చెప్తాను.
అవునే ఏ మనిషి, మంది మొగలు చూస్తేనే సంబరం అనిపిస్తుందా? మరి నాకేం తక్కువ ఉన్నది, నన్ను చూస్తే నీకెందుకు సంబరం?
నీకు అన్ని ఉన్నాయి కానీ అస్సలు తెలియదురా, అస్సలు తెలియదురా. అంతమంది ఏ శాంతమై
అన్నున్నాయా అసలు లేదంటున్నావు, అసలు అంటే మధ్యలో మానం తీసిన మాసిన పెళ్లి కాడ నాకు అసలు ఏందో చెప్పు, నువ్వు అసలు ఏంటిదో లేదు చెప్పు.
మందిలో మానవ లేదు, కానీ తెలివి లేదు, తెలివి తెలివి లేదు,
సిగ్గు రాదరా నాకు, మనం రాదరా నాకు.
తెలివి లేదు. ఒక్కొక్క మొగళ్ళు చూస్తే పళ్ళు కొరకుడే ఫైటింగ్ లేదు, కొట్టాడు అదే పళ్ళు కొరకుడే.
రేపు పనులు కొరక ఫైటింగ్ చేయ పోదాం పది చెప్పనా?
ఒక్కొక్క మొగళ్ళు చూస్తే సంబరం గమ్మ తనిపిస్తుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తగారు పెట్టిన పల్సర్ బండి పట్టుకొని మొగడు బండి నడుపుతా అంటే పెళ్ళము బండి మీద అటో కాలు ఇటో కాలు వేసుకొని మూతిలో మూతి పెట్టుకుంటూ పోతుంటే గమ్మ ఒక్కనాడన్న నన్ను గట్ల తీసుకపోకపోతేవని ఇక్కడ ఒక పిల్లగాడిని బండి అడిగిన, బండి అడిగిన అందుకు ఆకిలి దాటలేదు, ఆరు సార్లు వడగొట్టిండు, ఆరు సార్లు వడగొట్టిండు ఈ పిల్లగాడు.
నేను నడిపేది ఎక్సెల్ బండి, పల్సర్ బండి తెస్తే నాకు నడపత్తాదా?
ఇది పెద్ద బండి రొప్పరాదు.
రొప్పరారా? చిన్న బండి అయితే రొప్పపోతా, పెద్దదైతే రొప్పరాదే నాకు.
అందుకే మా స్కూటీ కొన్నాయి ఇక నీ బాధ ఏంది
చెల్లె ఇక మీరు గింతలు వెళ్ళి పెట్టుకోకురి.
అది బుక్కడు చాలా టిఫిన్
ఉండి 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 కొంచెం పోనీ దారపోసింది మీ అయ్యా.
ఎవర్రా కొంచెం పోడు, ఎవర్రా
ఇప్పుడు నేను ఎందుకు వచ్చిందో నేను చెప్పాను, నువ్వు చెప్పుతావా?
ఏందయ్యా
షాయినీలు ఇన్ని మంచిలు లేవు, ఇన్ని షాయినీలు పోసిన ముఖమేనా? తెల్లటి ఆకులో తెల్లటి మెతుకులు పెట్టిన ముఖమేనా?
గబ్బర్ సింగ్ గారు పవన్ కళ్యాణ
ఎవర్రా నీకు చాయ్ పోసేది? నువ్వు ఏం పనికి వచ్చినవురా? నీకు ఎందుకు పోయాలరా? చాయ్ అంటే అట్టుకనే అవుతుందా?
ఇక్కడ నువ్వు తాగి రాదురా.
పన్నెండు రూపాయల పాల ప్యాకెట్ తేవాలి, పది రూపాయల పాల ప్యాకెట్ తేవాలి. పాల ప్యాకెట్ తెచ్చి చాయ్ కావాలి, చక్కెర వేయాలి, చాపత్త వేయాలి, గ్యాస్ ఖర్చు అవుతుంది, చక్కెర చక్కెర ఖర్చు అవుతుంది, చాపత్త ఖర్చు అవుతుంది. నీకు ఎందుకు పోయాలి?
నీట వంటలు ఉండాలి, నీట
నీకు పోతే మాకేందో అంటన్నా
నీ లెక్క ఉండాలి అందరిగా.
ఇప్పుడు అనలేదా?
అంతే. ఏంటి
అయ్యా చెల్లె, నీకు తమ్ముడు పుట్టిండు, ఇక నీ మొగని కాదు అప్పుడే తయారైంది, బ్యాగ్ చేసిండు నీకు చెప్పపా.
ఆ
ఇటు కొట్టురి రౌతగిరి ఓ రౌతగిరి అటు ఒకనా
ఎందుకంటే చదివిన వార్త చెప్పిన కుమారా, నీ మెడలో ఉన్న చైన్ తీసి ఆయనకు మెడలై లేదా?
లేదే లేదు.
అయితే నాదా నాకు
తెల్ల తెల్లారితే పురుడున్నది మిమ్మల్ని తీసుకుని రమ్మన్నాడు. పా
అయితే నాకు తమ్ నా తమ్ముడు వచ్చిందట. నేను ఈ వాడకట్టులు అందరికి మాకు తమ్ముడు పుట్టిందని అందరికి చెప్పత్తా నా దోస్తులకు. నువ్వు పోయి ఏం చేస్తావు?
ఇంకా కుక్కల కొట్టరాదురా ఎటు మగోళ్ళు లేరా అంటే ఎవరు?
కొడతావా? లేరు, అందరు ఆడల్లో ఉన్నారు. అయితే నువ్వు పోయి
ఏంటాము
నువ్వు పోయి బస్ స్టాండ్లో పోయి బస్సు ఆపి బస్సు ఎక్కి సీట్ల దస్తేసిన పిల్ల వస్తుందని బస్సు ఆపుకునే అత్త అది బస్ కానీ
ఎవరి దగ్గర వాళ్ళ మాట్లాడి నువ్వేనా నువ్వేనా మాట్లాడి? చూడు దాని సంబరం పాడుపడి అందరితో చెప్పుకుంటా నువ్వు బ్యాగ్ పట్టుకొని పోయి జమ్మికుంటా బస్ స్టాండ్ లో కూర్చోపో. బస్ వస్తే బస్సులో బ్యాగ్ పెట్టి దస్తేసి నీకో సీటు నాకో సీటు ఆపు, నేను వచ్చేదాకా బస్సును అక్కడనే ఉంచు అంటారు.
రెండు అప్పు
మరి రెండు సీట్లు ఎందుకే అంటే దూరం దూరం కూర్చున్నాడా?
నీకొకటి నాకు ఒకటి దగ్గర distance, social distance, corona అసలుకే
Social distance, కరోనా ఎఫెక్ట్ కాబట్టి సోషల్ డిస్టెన్స్. ఇద్దరాలు మొగలకి ఏం డిస్టెన్స్?
ఉండాలి కొన్ని రోజులు అంతే.
ఇద్దరాలు మొగలు డిస్టెన్స్ ఉంటే ఎట్లుంటుంది? మంచిగా ఉండదు.
పోదామా
ఏమోనప్పా
మరి? ఆటో తీసుకురాపో, ఆటోలో నేను ఇంటి
మళ్ళీ అటు ఎందుకే? అరే నువ్వు ఇక్కడనే నాకు పొద్దుగా పెడతావు కానీ ఎప్పుడు వాళ్ళని అత్తగారింటికి అప్పుడు వాళ్ళు
పోదాము పా నాదా అని భార్య భర్తలు ఇద్దరు బయలుదేరి తల్లిగారి ఇంటికి ఎట్లా బయలుదేరి వస్తున్నారు? రామ రామ నందనందన ముకుందవదన ఇందులేశ నందనవన అయ్యో వాడాలన్నా వాళ్ళు వాడాలన్నా వాళ్ళు వెళ్ళినారో, వారి మేడాలు వాళ్ళు దాటినారా. నాదా రావయ్యో, ఇదే నా తల్లి గారి ఊరు, ఇదే ఇల్లు. నేను బడికి పోయినప్పుడు ఇక ఇవి మా క్లాస్మేటే, ఇక మా అయ్యపురాలు
ఆమె పేరేం పేరు?
రష్మి. అవి అద్దాలు పెట్టుకున్న మా యారాలు, ఆమె పేరు శ్రీముఖి.
ఆమె పేరేం పేరు?
ఇక మన మనవరాలు ఇక్కడ కూర్చుంటది అనసూయ.
ఆమె పేరేం పేరు?
ఒక రచ్చరాయి వల్ల వచ్చిండు రాజు.
మరి చేస్తారా? మరి సుడియాలు సుధీరేది ఇలా
అయ్యో సుందరసేన పద్మవైరా వాళ్ళు కూడా ఇక రానే వచ్చారా.
అయ్యో వచ్చేటోలాగా బిడ్డనైనా కన్న తండ్రి చూసినాడా.
వద్దాంపా, ఊళ్ళకెళ్ళి వద్దాం మనం, ఊళ్ళకెళ్ళి వద్దాం.
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ అరుణావతి, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ అరుణావతి,
దగ్గరికి వచ్చి చూసుకోరా అదిరా.
మా డాడీ పిలుస్తాడు.
రావమ్మ బిడ్డ బంగారి బొమ్మ,
డాడీ,
గురుజోవే బిడ్డ గురుజీల మీద, గురుజోవే బిడ్డ గురుజీల మీద, నీకన్నా ఎక్కువ బిడ్డ నాకు ఎవరు లేరు.
మా డాడీ ఎంత మంచోడు.
బిడ్డ అరుణవ్వ,
డాడీ
అంత బాగున్నారా బిడ్డ?
అరే పెళ్లి చేసుకుంటే గట్ల ఉంటుంది రా బాయ్.
బాగున్నా.
ఏం పని చేస్తారు బిడ్డ?
ఇక నవ్వని నవ్వని నవ్వేటప్పుడు నవ్వని, ఏడ్చేటప్పుడు ఏడుస్తారు, నవ్వేటప్పుడు నవ్వుతూనే మంచిది. నవ్వుతే రోగాలు పోతాయి.
బిడ్డ అరుణవ్వ,
డాడీ
అన్ని పనులు తీరినాయా బిడ్డ?
అన్ని పనులు తీరినాయి డాడీ.
బిడ్డ
చూడు ఆయన బల్బు చూడు రీ, బిడ్డను తీసుకుపోయి కుర్చేసి కూర్చుండే పెట్టిండు. కానీ మరి అల్లుడా అత్తానవా అని అడుగుతలేడు, నాకు కుర్చేస్తలేడు. ఆ సంగతే చూస్తా నేను, అస్సలే ఫోన్ నేనేందుకు పోతా.
బిడ్డ అరుణవ్వా, ఎవడాల వేయచ్చిరా అరుణవ్వా?
డాడీ మొన్ననే వచ్చినావు డాడీ.
ఆగో ఆయన మాటలు చూడురి,
కోరెల్లికి ఐలోనికి ఓదెలకు వేయచ్చిరా?
ఎవడాడా కోరెల్లి ఐలోని
ఆయన మాటలు చూడురి, ఆయన మాటలు చూడురి. ఆ మాటలు ఎంత డబల్ మీనింగ్ ఉన్నదో చూడురి. ఎవడాలో పోయి వచ్చిన బిడ్డ అంటే మరి నాకు దారుణం చేపించిందారా?
మీ అల్లుడు దారుణ చేసుకున్నాడు డాడీ.
ఇంకా నా దాన్ని గిడిచిపెట్టింది అంటే
బిడ్డ అరుణవ్వా, అన్ని పనులు ఇది బిడ్డ.
అన్ని పనులు తిరిగే డాడీ.
మరి నువ్వు ఒక్కదానివే ఇంట్లోకి వచ్చినావు, అల్లుడేడే?
అల్లుడు వచ్చిండు, బయట ఉన్నాడు,
ఏడి?
ఎవరికన్నా ఇజ్జత్ లేని మానం లేని బయట ఉన్నాడు.
ఏంటిదే
బయట ఉన్నాడు డాడీ. బయట ఉన్నాడు అంటే అక్కడ ఏమంటారు, గేటు బయట నిలబడ్డాడు.
గేటు కాడు ఉన్నాడా?
ఆ కూసుడు కూడా అర్థమే, ఆ గేటు కాడ బయట నిలబడ్డాడు.
ఎందుకంట మరి?
ఏమో ఆయన అలుగుతా అంటే అప్పుడప్పుడు నీకు తెలియదు. ఇక తీసుకురా.
నేను పోయి తీసుకొస్తా పాటు. అల్లుడా క్షత్రియ రాజా,
నీకేమన్నా గిలవలేదా అని మనిషిని కాదా? నీ బిడ్డను తీసుకుపోయి కుర్చేసి కూర్చుండే పెడతావు, నాకు గిలవలేదా నాకు బాంబర్లు పెట్టాడు.
అల్లుడా క్షత్రియ రాజా,
నీకు ఇంత అన్నారా
అల్లుడా క్షత్రియ రాజా,
ఏంది
రావయ్యా ఇంట్లోకి రావయ్యా.
నీ ఇంట్లకు కుక్క కూడా రాదు, కుక్క కూడా రాదు పోరా,
అవ్వ అందరిన్నరా, నా ఇంట్లోకి కుక్క కూడా రాదాట.
కుక్క కూడా రాదు పో నువ్వు.
విన్నారు కదా మీరే. అయ్యా ఇవాళ రాక రాక నా అల్లుడు ఇన్ని రోజుల కత్తండని జమ్మికుంట వేరప్పుడు రెండు ఫుల్ బాటిల్ తెచ్చిన, సిగ్నేచర్ మందు తెచ్చిన రెండు బాటిళ్ళు. మళ్ళా రేపు తెల్లారితే ఇరవై ఒక్కట ఇవాళ నా అల్లుడు ఏం తింటాడో ఏం తినడో అని రేపు ఎన్ని పనులు ఉంటాయా అని చెప్పి మూడు కిలోల మటన్ తెచ్చిన. తాళ్ళలో పోయి లొట్టి కళ్ళు పట్టుకొచ్చిన. ఇప్పుడు నువ్వే అయినాక ఈ కళ్ళు వాళ్ళు తాగుతారు, ఆ బాటిల్ వాళ్ళు తాగుతారు, ఆ కూరే వాళ్ళు తింటారు, అంత ఖరాబ్ అవుతుంది కావచ్చు. తెల్లారితే పెట్ట మీద వేసుడు అవుతుంది. పో, ఏం చేయాలి నా తాత?
నేను అత్తపోతా.
నా ఇంట్లకు కుక్క రాదన్నాడు, మళ్ళా నాకు వేసిందే. అల్లుడా, కానీ ఒక మాటనయ్యా,
చెప్పు ఏమైంది? చిన్న వస్తాను
చెప్పు.
బయట కాదు.
కానీ అల్లుడా నువ్వు బాధపడకు. మొన్న ఒక కుర్చీ రెండు కుర్చీలు తీసుకున్నా కానీ ఒక కుర్చీ ఇరుగుతాయి ఉల్లి ఉల్లిగడ్డలకేసిన ఉన్నదే ఒక కుర్చీ ముందుగా వచ్చింది
ఎందుకు
ఏ ఆయనకు సిగ్గులేదు, కూర్చుంటాడు గింతలో సిగ్గుపడడు.
నా బిడ్డ.
ఇంటికి పోయినాక నన్ను మళ్ళీ ఎగిరిస్తాడు.
సిగ్గుపడదంటావా, సిగ్గులేదంటావా?
సిగ్గుపడడు, అదే సిగ్గుపడడు అంటాడు.
అట్లా కాదే, గుణవంతునికి ఏదో పీటనట.
గదే పీట
గదే పీట. నీ గుణవంతుని కాబట్టి ఈ పీట మీద కూర్చున్నా. నువ్వు మన ఇంటికి వచ్చినాక చెప్పుతావు నీ సంగతి.
తాగడం.
<laughs>